కుంభమేళ కుంభమేళ ఏ నోట విన్నా కుంభమేళానే. అసలు కుంభమేళాకు పుష్కరాలకు తేడా ఏమిటి? కుంభమేళా ఉత్తరంలో ప్రసిద్ధి అయితే పుష్కరాలు దక్షిణంలో ప్రసిద్ధి. కుంభమేళా 45 రోజులు జరిగితే పుష్కరాలు 12 రోజులు జరుగుతాయి. దేవతలకు రాక్షసులకు క్షీరసాగర మదనం జరిగినప్పుడు పాలసముద్రం నుండి వచ్చిన అమృతపు భాండం అంటే కుంభం. దానిలో నుండి 4 చుక్కల అమృతాన్ని 4 తీర్థాలలో విష్ణుమూర్తి జారవిరిచారు అని చెబుతారు. ఇవి ఎంతో శక్తిని 12 సంవత్సరాలకు చేకూర్చుకుంటాయి. అప్పుడు మనం కుంభమేళాను జరుపుకుంటాము. ఈ కుంభమేళాలో స్నానం ఆచరించిన వారికి పాపాలు పోతాయి అని అర్థం. ఇక పుష్కరాల విషయానికి వస్తే పుష్కరుడు అనే ఒక పండితుడు ఉండేవాడు. నేనెప్పుడూ జలరూపంలో బ్రతికి ఉండాలి అని ఒక వరం పొందారు. అయితే గురుడు ఏం చెప్పారు అంటే, నేను ప్రతి రాశి మారినప్పుడు ఆ రాశికి అనుగుణంగా ఉండే నదిలో నువ్వు నిష్క్షిప్తమై ఉంటే నువ్వు కూడా శక్తిని చేకూర్చుకొని అందరి పాపాలను పోగొట్టి ఎప్పుడూ బ్రతికే ఉంటావు అని చెప్పారు. ఇలా 12 సంవత్సరాలు 12 నదులలో మనం పుష్కరాలు జరుపుకుంటాము.